అందరికీ నమస్తే అండి, నా పేరు మహేష్. సో ఫ్యూచర్ సిటీకి సంబంధించి నా వర్క్స్ చాలా చాలా వేగంగా జరుగుతున్నాయి. మనందరము అనుకున్న దానికంటే వేగంగానే ఫ్యూచర్ సిటీకి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. దీనికి సంబంధించి గవర్నమెంట్ వర్క్స్ అనేది చాలా ఫాస్ట్గా చేస్తుంది. ఎందుకు నేను ఇలా చెప్తున్నానంటే రీసెంట్గా వచ్చిన రెండు లేటెస్ట్ అప్డేట్స్, సో అప్డేట్స్ మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ అప్డేట్ ఏంటి అంటే తెలంగాణ గవర్నమెంట్ ఒక గ్లోబల్ సమ్మిట్ని కండక్ట్ చేయబోతుంది డిసెంబర్లో. డిసెంబర్లో 8th and 9th ఈ గ్లోబల్ సమ్మిట్ని వాళ్ళు కండక్ట్ చేయబోతున్నారు. అది కూడా ఈ గ్లోబల్ సమ్మిట్ని ఫ్యూచర్ సిటీలో కండక్ట్ చేయబోతున్నారు. మీరు ఇప్పుడు చూసుకుంటే ఇప్పటికిప్పుడు ఫ్యూచర్ సిటీలో ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, సో ఇప్పుడు ఒక గ్లోబల్ సమ్మిట్ని కండక్ట్ చేసేటటువంటి ఒక కన్వెన్షన్ సెంటర్స్ కానీ లేవు. అయినా సరే ఒక గ్లోబల్ సమ్మిట్ ఇక్కడ వాళ్ళు కండక్ట్ చేయబోతున్నారు. ఎందుకోసం అని అంటే ఈ గ్లోబల్ సమ్మిట్లో మనకు ఫార్చ్యూన్ 500 కంపెనీస్ అన్ని కూడా ఈ గ్లోబల్ సమ్మిట్లో పాల్గొంటాయి. సో దాని వలన ఈ ఫ్యూచర్ సిటీలో ఇక్కడికి వచ్చే ఈ గ్లోబల్ సమ్మిట్లో పాల్గొనే వాళ్ళందరూ కూడా ఇక్కడ వాళ్ళు ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. డిసెంబర్లో డిసెంబర్ 8th and 9th ఒక గ్లోబల్ సమ్మిట్ జరగబోతుంది. సో దీని ద్వారా పెట్టుబడులను ఆకర్షించబోతున్నారు. దాని ద్వారా ఫ్యూచర్ సిటీలో ఆ ఇన్వెస్ట్మెంట్స్ని ఆకర్షించి సో చాలా త్వరగానే ఈ ఫ్యూచర్ సిటీకి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేయబోతున్నారు. అండ్ ఇంకొక అప్డేట్ ఏంటి అంటే డిసెంబర్ 9th ఇక్కడ ఎప్పుడైతే మనకి గ్లోబల్ సమ్మిట్ ఉంటుందో ఈ గ్లోబల్ సమ్మిట్లోనే తెలంగాణ రైజింగ్ 2047 కూడా దాన్ని ఆవిష్కరించబోతున్నారు. ఏంటి తెలంగాణ రైజింగ్ 2047 అంటే 2047 కల్లా మన తెలంగాణలో డెవలప్మెంట్ అనేది ఎలా జరగబోతుంది, ఏమేమి డెవలప్మెంట్స్ తీసుకొస్తామని అయితే సో దీనిలో తీసుకొస్తారు, దాన్ని ఆవిష్కరించబోతున్నారు. అండ్ దానితో పాటు మనకి ఇంకొకటి ఫ్యూచర్ సిటీకి సంబంధించిన మాస్టర్ ప్లాన్ కూడా అదే రోజు ఆవిష్కరించబోతున్నారు. ఈ మాస్టర్ ప్లాన్లో ఫ్యూచర్ సిటీలో ఎక్కడెక్కడ ఎలాంటి రోడ్స్ వస్తున్నాయి, ఎక్కడెక్కడ ఏ ఏ జోన్స్ ఉంటాయి, ఎంటర్టైన్మెంట్ జోన్ కావచ్చు, సాఫ్ట్వేర్ జోన్స్ కావచ్చు, ఏఐ జోన్స్ కావచ్చు, సో ఇలాంటి అన్ని జోన్స్ కూడా ఎక్కడ ఏవి రావాలి అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉండాలి, రోడ్స్ ఎలా ఉండాలి అనే దాని గురించి సో దానికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ కూడా ఈ డిసెంబర్ 9th జరగబోయే గ్లోబల్ సమ్మిట్లోనే గవర్నమెంట్ ఆవిష్కరించబోతున్నారు అని అయితే మనకు తెలుస్తుంది. అండ్ దీంతో పాటు స్కిల్ యూనివర్సిటీ మనకు తెలుసు ఆల్రెడీ ఫ్యూచర్ సిటీలో ఫస్ట్గా స్టార్ట్ అయింది ఏదైనా ఉందంటే అది స్కిల్ యూనివర్సిటీయే. ఆ స్కిల్ యూనివర్సిటీని కూడా ఇప్పుడు దానికి ఓపెనింగ్ చేయబోతున్నారు ఎప్పుడు డిసెంబర్ 9th. దాంతోపాటు అండ్ FCDA ఆఫీస్ని కూడా ఓపెన్ చేయబోతున్నారు. మనకు తెలుసు సెప్టెంబర్లో శంకుస్థాపన చేశారు. అండ్ ఫాస్ట్గా ప్రీకాస్ట్ విధానంలో ఈ FCDA ఆఫీస్ని అయితే వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. దీన్ని కూడా డిసెంబర్ 9th open చేయబోతున్నారు. అండ్ దీంతో పాటు ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి వరకు మనకు ఒక రోడ్ అయితే వస్తుంది కదా, అండ్ దీనికి సంబంధించి కూడా శంకుస్థాపన జరగబోతుంది. సో వీటికి సంబంధించిన పనులన్నీ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. ఎవరైతే ఫ్యూచర్ సిటీలో ఆల్రెడీ ల్యాండ్స్ ఉన్నాయో, ఫ్యూచర్ సిటీలో ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేశారో వాళ్ళందరికీ కూడా ఇది చాలా మంచి న్యూస్. అండ్ మీరు కూడా ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఇదే రైట్ టైము. సో మనకు ఒక్కసారి ఈ డిసెంబర్ 9th ఒక్కసారి ఈ న్యూస్ అంతా కూడా బయటకు వచ్చిన తర్వాత ల్యాండ్ రేట్స్ అనేవి చాలా చాలా పెరుగుతాయి. సో CM Revanth Reddy గారు ఫ్యూచర్ సిటీని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. సో ఇవాళ ఇప్పుడు జరుగుతున్న ఈ గ్లోబల్ సమ్మిట్ని ఏర్పాటు చేయడం ద్వారా సో మనకి అయితే తెలుస్తుంది. కాబట్టి సో ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇదే రైట్ టైము. మీ అందరి కోసం ఎవరైతే ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళందరి కోసమే మనం ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చాము. చూస్తున్నారు కదా, చాలా మంచి ప్రాజెక్ట్ ఇది ఫ్యూచర్ సిటీలో. అండ్ మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ ఇది హైవే ఉంది, హైవే ఫేసింగ్ వెంచర్. ఫ్యూచర్ సిటీలో ఉంది ఈ ప్రాజెక్టు, హైవే ఫేసింగ్లో ఉంది అండ్ కమర్షియల్ లేఅవుట్. సో ఇట్లాంటి ఒక ప్రాజెక్ట్ని చూస్తున్నారు కదా, డెవలప్మెంట్స్ కూడా దాదాపుగా కంప్లీట్ అవ్వడానికి వచ్చాయి. సీసీ రోడ్స్ అండ్ మొత్తం ఎలక్ట్రిసిటీ, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ కంప్లీట్ చేసి ప్రాజెక్ట్ లాంచింగ్ చేస్తున్నాము. ఆల్రెడీ హైవేకి ఉంది కాబట్టి సో చాలా మంచి కమర్షియల్ లేఅవుట్, జస్ట్ 15,000 అండ్ 14,000లో మనం అయితే ఈ లేఅవుట్లో ఒక ప్లాట్ అయితే ఇస్తున్నాము. అండ్ దీనికి దగ్గరలో మనకు తక్కలపల్లి గేట్ అనేది ఉంది. తక్కలపల్లి గేట్ నుంచే మనకు ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతికి వెళ్ళే రోడ్డు వస్తుంది. అండ్ యాచారం ఉంది కదా, సో యాచారం అనేది ఫ్యూచర్ సిటీకి ఒక స్టార్టింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు సాగర్ హైవేలో. అలాంటి యాచారం నుంచి జస్ట్ 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో తక్కల్లపల్లి గేట్కి, ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతికి వెళ్ళే తక్కల్లపల్లి గేట్కి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మన ప్రాజెక్ట్ అయితే ఉంది. హైవే ఫేసింగ్తో ఉంది, చాలా మంచి కమర్షియల్ లేఅవుట్. సో ఇలాంటి లేఅవుట్లో మీకంటూ ఒక ప్లాట్ ఉంటే ఎప్పుడైనా మనం చాలా ఈజీగా దీన్ని రీసేల్ చేసుకోవచ్చు. ప్రైస్ కూడా అప్రిసియేషన్ అనేది చాలా తొందరగా ఉంటుంది. సో ఫ్యూచర్ సిటీకి సంబంధించి ఇప్పటి వరకు నేనైతే అప్డేట్ చెప్పానో ఆ అప్డేట్స్ మీకు నమ్మాలనిపిస్తే నమ్మొచ్చు, లేదు అనుకుంటే లేదు అని అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా లాస్ అవుతారు. ఆల్రెడీ మీర్ఖాన్పేటలో 100 ఎకరాల్లో దానికి సంబంధించిన వర్క్స్ స్టార్ట్ చేశారని అయితే మనకు తెలుస్తుంది. సో ఒకసారి గ్లోబల్ సమ్మిట్ని ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు చేస్తున్నారు, కండక్ట్ చేస్తున్నారంటే ఒకసారి ఆలోచించుకోండి, గవర్నమెంట్ ఈ ఫ్యూచర్ సిటీని ఎందుకు ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకుందో. సో అండ్ ఇంకొకటి, ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు లొకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఏదైతే ఇక్కడ ఒక జోన్ వస్తుందని చెప్తారు, సో అక్కడ ఆ జోన్ రావడానికి చాలా టైం పడుతుంది, అసలు వస్తుందో రాదో కూడా కొన్నిసార్లు మనం చెప్పలేం. అలాంటి ఏరియాల్లో వెళ్ళి ఇప్పుడు 20,000 22,000 కూడా పెట్టి ఇన్వెస్ట్ చేస్తున్నారు. సో అక్కడ మీ మనీ బ్లాక్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఇట్లాంటి ఒక హైవే ఫేసింగ్ వెంచర్లో కొనుక్కుంటే, హైవే ఫేసింగ్ ఉంటే చాలు, ఎలాంటి డెవలప్మెంట్ లేకపోయినా ఎప్పటికీ ప్రైస్ కానీ అప్రిసియేషన్ కానీ ఖచ్చితంగా ఉంటుంది. సో అది కూడా ఫ్యూచర్ సిటీలో హైవే ఫేసింగ్తో ఫ్యూచర్ సిటీ టు అమరావతి రోడ్కి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మంచి కమర్షియల్ లేఅవుట్ని అయితే ఇస్తున్నాము. 22 ల్యాక్స్ ఉంటే దీనిలో మీకంటూ ఒక మంచి ప్లాట్ అయితే వస్తుంది. సో ఇలాంటి అవకాశాన్ని అసలు మిస్ చేసుకోకండి. ఈ వెంచర్ గురించిన ఇంకొన్ని డీటెయిల్స్ మీకు కావాలనుకుంటే వెంటనే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి.